Telangana మాజీ సీఎస్ సోమేష్ కుమార్ ఫార్మాసిటీ సమాచారాన్ని ముందే తెలుసుకుని యాచారం ప్రాంతంలో తన కుటుంబం పేరిట, బంధువుల పేరిట పదుల ఎకరాల భూమిని పోగేశాడనే వార్తలు వస్తున్నాయి. ఈ వ్యవహారంపై తెలంగాణ ఏసీబీ దృష్టి పెట్టిందని కథనాలు వస్తున్నాయి. ఈ కేసుకు Amaravati inner ring road alignment వ్యవహారానికి సంబంధించి చాలా సారూప్యం ఉంది. సోమేష్ కుమార్ సివిల్ సర్వీసెస్ అధికారి అయితే అమరావతి రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పుల వెనుక ఉన్నది ప్రభుత్వంలోని పెద్దలు. రింగ్ రోడ్ అలైన్మెంట్ను తమ తమ సన్నిహితుల భూముల విలువలు పెరిగేలా చూసుకోవాలనేది ఆ కేసులో వినిపిస్తున్న అభియోగం. ఈ రింగ్ రోడ్ అలైన్మెంట్ను తెలుగుదేశం అధినేత నాటి సీఎం chandrababunaidu సన్నిహితుడు లింగమనేని రమేష్, నాటి మంత్రి నారాయణ వారి కుటుంబీకులకు లబ్ధి కలిగించారనేది నమోదైన అభియోగం. Amaravati inner ring road alignment మ్యాప్ను పరిశీలిస్తే లింగమనేని ఆస్తులకు పదుల మీటర్ల పక్కగా రోడ్ను సెట్ చేశారు. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా అప్పట్లో దుమారం రేపాయి. మరి ఇప్పుడు ఫార్మాసిటీ సమాచారాన్ని తెలుసుకొని ఆస్తులు కొన్న అభియోగాలతో సోమేష్ కుమార్పై కేసులు, అరెస్టులు వంటివి ఉంటే తమ సన్నిహితుల ఆస్తుల విలువలను పెంచేలా అలైన్మెంట్ను మార్చుకోవడం నేరమే అవుతుంది. ఏపీలో అయితే ఇది కక్ష సాధింపు అంటూ గగ్గోలు పెడుతున్నారు. తెలంగాణలో దొరికింది ఒక ఐఏఎస్ కాబట్టి అది రాజకీయ కక్ష సాధింపు కాదు. ఏపీలో డైరెక్ట్గా సీఎం లెవెల్లోనే అంతా సెట్ చేశారనే అభియోగాలు నమోదైతే మాత్రం కక్ష అంటూ గగ్గోలు.
Please subscribe dot news.